హాయ్, అందరికీ నమస్తే. మనం ఆన్లైన్లో చూస్తున్నాం ఈ మధ్యకాలం అంటే ప్రతి ఒక్కరూ డిజిటల్ డిజిటలైజేషన్ అయిన తర్వాత ఫోన్పేలు, గూగుల్ పేలు, తర్వాత నిత్యం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వివిధ పనుల నిమిత్తం యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు ఈ అంశాల మీద గతంలో మనం ఆన్లైన్ మోసాలు ఎట్లుంటాయి ఏంటి అనేది చర్చించినాం. అయితే ఈ ఆన్లైన్ మోసాలు గతంలో మనం చర్చించినాం. నిత్యం దానికి సంబంధించిన Cybercrime వాళ్ళు కూడా ఏదో ఒక రూపంలో ప్రజలకు చైతన్యం, వినియోగదారులకు చైతన్యం కల్పించేందుకు ఎప్పటికప్పుడు సందేశాలు పంపడం, వా వారిని ఆన్లైన్ స్కామర్స్ బారిన పడకుండా కాపాడడం లాంటివి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆన్లైన్ స్కామర్స్ వా వాళ్ళు సామాన్య జనాన్నే కాకుండా చదువుకున్న వారిని సైతం దాంట్లో ఆ స్కామ్ స్కామ్లో ఇరికేలా చేస్తూ ఉన్నారు. దీ దీన్ని పెద్ద పెద్ద చదువులు చదువుకున్నవారు, బాగా డిజిటల్ డిజిటలైజేషన్ మీద అవగాహన ఉన్నవారు సైతం కూడా ఈ ఆన్లైన్ స్కాముల్లో పడతా ఉండడం అనేది మనమంతా చూస్తూ ఉన్నాం. నిత్యం ఏదో ఒక మూలన నిత్యం లక్షల్లో ఇట్లాంటివి Cybercrime కింద కేసులు బుక్ అవుతూ ఉన్నాయి. అయితే మనం చూసాము, ఫోన్ చేసి ఏదో ఒక రూపంలో మీకు లోన్ వచ్చింది అట్లాంటివి. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలం కొత్తగా మనం మాట్లాడుతూ ఉండగానే ఒకరు ఫోన్ చేస్తారు, వాళ్ళు మనతో మాట్లాడుతూ ఉండగానే ఇంకొకరు ఫోన్ చేస్తారు. వారు మీ ఫ్రెండ్ అని చెప్పి, లేకపోతే పాత పరిచయం అని చెప్పి కాల్ కనెక్టివిటీ అట కొత్తగా కొత్తగా మనం మనకు కాల్ చేసి మీకు ఏదో ఒక రూపంలో సలహా ఇస్తున్నట్లు, లేదో మీతో ఏదో అంశాలు భాగస్వామ్యమై మీతో మాట్లాడుతున్నట్లు చేస్తూనే వేరే వాళ్ళ కాల్ ద్వారా మనకు కనెక్టివిటీ చేసి మన ఫోన్లో ఉన్న డేటాను వాళ్ళు సేకరించే పని ఒక కొత్త పందాను. అంటే చూడండి, ఆన్లైన్ మోసాల్లో కొత్త కొత్త పందాలు ఆన్లైన్ మోసాల్లో వాళ్ళు టెక్నాలజీ ఎంత పెరుగుతూ ఉంది, ఎంత ప్రజలకు ఉపయోగకరంగా ఉందో అంతే నష్టదాయకంగా ఉంది. ఇప్పుడు వివిధ రకాల్లో స్కామ్ జరుగుతూ ఉందని చెప్పి అవగాహన కల్పించి నిత్యం ఫోన్లలో కూడా మనం ఫోన్ రింగ్ కాగానే మీకు ఓటీపీలు చెప్పొద్దు, ఎవరైనా ఫోన్ చేస్తే ఫోన్ లేపొద్దు, మీకు తెలియని నెంబర్లు లేపొద్దు, ఇట్లాంటివి నిత్యం మనకు ఫోన్ రింగ్ టోన్లో వస్తూనే ఉంటుంది. మనకు తెలియని మన ఫోన్ బుక్లో లేని నెంబర్లు వస్తే జాగ్రత్తలు వహించండి అని చెప్పి టెలికాం శాఖ వాళ్ళు కూడా రెగ్యులర్ ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, మిగతా జియో వీళ్ళందరూ నిత్యం కాలర్ ట్యూన్ లాగా మనకు చెప్తూనే ఉన్నారు. కానీ దీన్ని వాళ్ళు కొత్త ఎత్తుగడలు వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఆ అప్డేట్లో ఏంటంటే ఇవాళ ఈనాడు పత్రికలో చూడ్డానికి కాల్ మెర్జింగ్ అని చెప్పి, కాల్ మెర్జింగ్ అంటే అదే గ్రూప్ కాల్లో మనం మాట్లాడుతూ ఉంటాం. సహజంగా మనం ఎవరి ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు అరే నువ్వు ఇక్కడ ఇక్కడ ఉన్నావు, ఇంకో ఫ్రెండ్ని కలుపుతారు, మనం అందరం కలిసి గ్రూప్ కాల్లో మాట్లాడుకుందాం అని చెప్పి గ్రూప్ కాల్స్ కలుపుతూ ఉంటారు. అట్లే స్కామర్స్ సైతం మనలో మనతో ఏదో ఒక ఫ్రెండ్షిప్ అని చెప్పి మాట్లాడుతూ, లేదా ఏదో ఒక సందర్భం కల్పించుకొని మాట్లాడుతూ కాల్ మెర్జ్ చేసి ఇంకో వారితో ఆ ఫ్రెండ్ మన ఫ్రెండే కాల్ చేస్తుండు మాట్లాడండి అని చెప్పి ట్రాప్లో వేసి మనం ఎప్పుడెప్పుడు మన ఫోన్లలో ఫోన్పే, గూగుల్ పే లేకపోతే ఇతర యాప్ల కోసం మనం వాడిన పాస్వర్డ్స్ ఇవన్నీ క్యాప్చర్ చేస్తూ ఉంటారట. కొత్తగా ఇప్పుడు అసలు కాల్ మెర్జ్ చేసే టెక్నాలజీ వాళ్ళు అంటే ఎంత కొత్త పుంతలు, టెక్నాలజీలో కూడా దొంగతనాలు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, దొంగతనం అంటే పోయి తాళం వల్ల కొట్టి ఇంట్లో దూరి దొంగతనం చేయడమే కాదు, ఇప్పుడు మన ఫోన్ ద్వారా మనకు సంబంధం లేకుండా మన మన ఇంట్లోకి దూరి, అంటే మన బ్యాంకింగ్ అకౌంట్లోకి దూరి స్కామ్ చేయడం అనేది ఎంత గొప్ప తెలివి. ఆ తెలివి వాళ్ళు వేరే ఏదైనా కొత్తగా కనిపెట్టడం లాంటి వాటి మీదనో లేకపోతే ఇంకేదైనా వాటి మీద పెట్టుంటే మనకు మంచి ఏమంటారు, వాళ్ళకు గొప్ప గొప్ప అవకాశాలు, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఒక కొత్త టెక్నాలజీ కనిపెట్టారని చెప్పి వాళ్ళకు కూడా మంచి ప్రశంసలు వస్తాయి. కానీ వాళ్ళు కొత్త కొత్త విధానాలు, దొంగతనాలు ఎలా చేయాలి అనే కొత్త కొత్త విధానాలు కనుక్కోవడం లాంటివి చేస్తూ ఉన్నారనేది మనందరికీ ఆశ్చర్యకరం.
అయితే ఈనాడు ఆర్టి ఆర్టికల్ ఒకటి, కాల్ మెర్జ్ అంటే ఏంటి, కాల్ మెర్జ్ ద్వారా ఎలాంటి దొంగ దొంగ ఎలా దొంగతనం చేయొచ్చు అనేది చాలా స్పష్టమైన ఆర్టికల్ ఈరోజు వచ్చింది. ఇంతకు కాల్ మెర్జ్ మోసం అంటే ఏంటి అనేది వాళ్ళు చెప్తా స్పష్టంగా చెప్తా ఉన్నారు. మనకు తెలియకుండానే మనకు ఫోన్ చేసి మనతో ఏదో ఒక సంభాషణ చేసి వేరే వాళ్ళు ఫ్రెండ్స్ చేస్తున్నారని చెప్పి కాల్ మెర్జ్ చేసి మన పాస్వర్డ్స్ అవి తీసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు అనేది రాశారు. గతంలో మనం చూసాము, ఈమెయిల్ ద్వారా లేకపోతే ఓటీపీ ద్వారా వివిధ వెబ్ వెబ్సైట్స్ డౌన్లోడ్ చేసుకోండి అని, లేకపోతే మీకు లక్కీ డ్రా వచ్చింది అని చెప్పి, ఇవన్నీ మనం ఆల్రెడీ అనుభవం, చాలామంది ఆ ట్రాప్లో పడ్డారు. లేకపోతే మీకు ఒక గిఫ్ట్ వచ్చిందని ఇట్లాంటి ట్రాప్లో అందరూ పడ్డారు, చాలామంది మోసపోయారు, పోతూనే ఉన్నారు. ఇప్పుడు కాల్ మెర్జ్ అని వచ్చింది. దీని దీని నుంచి ఎలా బయటపడ ఎలా బయటపడాలి అనేది ఇక మనందరికి తెలిసిందే. మనం మన ఫోన్లో ఉన్న నెంబర్లు మనకు ఒక్కొక్కసారి నెంబర్లు జంపింగ్ అయ్యి కూడా వేరే వస్తూ ఉంటాయి, కానీ వాళ్ళ కాదా అనేది ఎప్పటికప్పుడు తెలుసుకొని మనం వాళ్ళతో మాట్లాడితే, సంభాషణ చేస్తే, లేకపోతే గంటలు గంటలు మాట్లాడకుండా కాల్ కట్ చేసి వెంటనే వాళ్ళ కాదా అని చెక్ చేసుకోవడం వల్ల కాల్ మెర్జ్ మోసానికి గురి కాకుండా ఉండొచ్చు అనేది Cybercrime వాళ్ళు చెప్తా ఉన్నారు. అట్లాంటి అనుమానాలు వస్తే పంతొమ్మిది ముప్పై పంతొమ్మిది ముప్పైకి కాల్ చేసి కంప్లైంట్ అంటే ఆ మోసానికి గురైతే పంతొమ్మిది ముప్పై కాల్ చేసి చెప్తే దాన్ని ఎమ్మటే డీకోడ్ చేసేందుకు ప్రయత్నం చేస్తారు. అయితే పోయిన డబ్బు లేకపోతే మళ్ళీ రికవరీ అయిద్దా అంటే చెప్పలేని పరిస్థితి. కానీ వాళ్ళు కాస్త అలర్ట్గా ఉండి ఆ సేవలు మీకు ఏ విధంగా మళ్ళీ ఇబ్బందులు కాకుండా చూడడానికి పంతొమ్మిది పంతొమ్మిది ముప్పై పంతొమ్మిది ముప్పై దానికి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మనకు సమాచారం వస్తుందనేది Cybercrime వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ కాల్ మెర్జ్ కాల్ మెర్జ్ నుండి మనం కాపాడబడాలంటే ముఖ్యంగా మనం మన ఫోన్ని జాగ్రత్తగా వాడడం వల్ల ఈ కాల్ మెర్జ్ బారి నుండి, అంటే మన ఫోన్ మన ఫోన్ దొంగతనం అంటే మన ఫోన్ దొంగతనం కాదు, లోపల మనం ఉన్న ఫోన్లో ఉన్న డేటాలు, పాస్వర్డ్లు ఇవన్నీ దొంగతనం కాకుండా కాపాడుకోవాలంటే అది మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఒకప్పుడు ఇంట్లో దొంగతనం జరగొద్దంటే సీసీ కెమెరాలు పెట్టుకోవడం, లేకపోతే ఇంటికి కాపలా అంటే బ్యాంకులు అంటే కాపలాలు పెట్టుకోవడం, సెక్యూరిటీని పెట్టుకోవడం, లేకపోతే ఒక మనిషిని ఇంట్లో ఉంచడం, పక్కింటి వాళ్ళకి చెప్పడం, ఎదురింటి వాళ్ళకి చెప్పడం లాంటివి చేసేవారు. ఇప్పుడు అదేం లేదు, మీ ఫోన్లోకి దూరి స్కామర్స్ స్కామ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరే కంట్రోల్లో ఉండి ఓటీపీలు కానీ పాస్వర్డ్లు కానీ లేకపోతే అన్నోన్ మెంబర్స్ ఫోన్ చేసి మాట్లాడడం కానీ ఈ ఇట్లాంటివి చేయకుండా, ఫోన్లో వచ్చిన ప్రతి యాప్ను డౌన్లోడ్ చేయకుండా అది సెక్యూర్ యాపా కాదా అని వాటిని జాగ్రత్త పాటిస్తే, అంటే అట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ Cybercrime నేరాల్లో లేదా Cybercrime బాధితులుగా మీరు కాకుండా ఉంటారనేది నా నుంచి అప్పీలు. కాబట్టి ఇట్లాంటి వాటి మీద మరిన్ని వీడియోస్ మనం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.